ఇక బాల్కొండలోని సఫిల్కట్ట చెరువు కబ్జాలపై స్థానికులు ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినా తిరిగి స్థానిక ప్రజలను అధికారులే బుజ్జగిస్తున్నారని, ఇదంతా పెద్దలతో వ్యవహారమని పట్టించుకోవద్దన్న ఉచిత సలహాలు కూడా ఇస్తున్నట్లు తెలుస్తోంది. లంచాలు మింగుతున్న అధికారులు చెరువు భూములకు తప్పుడు నెంబర్లు వేస్తూ అక్రమంగా పట్టాలు చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
బాల్కొండ గ్రామంలో ప్రభుత్వం భూమి చాలా మాటికి కబ్జా చేసుకున్నారు. సర్వే నంబర్ పక్కకు ఉన్నటువంటి పట్టా నంబర్ వేసి బై 1 బై 2 బై 3గా ఇట్లా మార్చుకొని అమ్ముకోవడం జరిగింది. ఈ మొత్తం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటనలో. నేను ఫిర్యాదు ఇచ్చినాను ఇట్టి సఫిల్ కట్ట గురించి. నేను ఫిర్యాదు ఇచ్చిన అర్ధ గంట తర్వాత బాల్కొండ ఎస్సీ గారు గోపి గారు ఫోన్ చేసి, నీకు ఎందుకు అబ్బా ఫోన్ చేసి ఎందుకు ఫిర్యాదు ఇస్తున్నావు, పోయేటోడిది పోతుంది, ఏదైనా ఉంటే ఎంఆర్ఓ చూసుకుంటాడు, ఎందుకు ఫిర్యాదు ఇచ్చినావని నాకు వేధింపులకు గురి చేసిండు.
చెరువుల విస్తీర్ణం, నీటి నిల్వ సామర్థ్యం, రికార్డులు, ఆక్రమణల కబ్జా స్థలాల్లో నిర్మాణాలు, ఎఫ్టీఎల్ హద్దులు, వాటి నిర్వహణ తదితర అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని రైతు సంఘాల నేతలు, రైతులు కోరుతున్నారు. ప్రతి చెరువులో ఎఫ్టీఎల్ హద్దులు ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇప్పటికే అన్ని చెరువులకు ఎఫ్టీఎల్ హద్దులు ఉన్నా రియలెక్టర్ల కారణంగా మాయమవుతున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. 1975 రికార్డుల ప్రకారం రీసర్వే చేసి చెరువులను కాపాడాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. చెరువుల విస్తీర్ణంపై రెవెన్యూ శాఖ నుంచి వివరాలను సేకరించి చెరువుల పరిరక్షణకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది. ప్రజాప్రతినిధుల స్వార్థం, అధికారుల ఉదాసీనతే చెరువుల ఆక్రమణలకు ప్రధాన కారణమన్న ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నాయి. భూ కబ్జాదారులు ప్రభుత్వాలు మారిన ప్రతిసారి పార్టీలు మారుతూ అక్రమాలకు పాల్పడుతున్నారని, కబ్జాలకు ప్రభుత్వ పెద్దల అండదండలు ఉన్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి చెరువులు అన్యాక్రాంతం కాకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. nizamabad, కామారెడ్డి జిల్లాలో చెరువులు, కుంటల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్నామని ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు ప్రకటనలు మాత్రమే చేస్తున్నారు. ఫిర్యాదులు వస్తే తక్షణమే స్పందిస్తున్నామని కామారెడ్డి ఇరిగేషన్ ఎస్ఈ విద్యావతి HMTVకి తెలిపారు. ఆక్రమణలు జరిగితే చర్యలు తీసుకుంటామని, ఆక్రమణలు జరిగితే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న గొలుసుకట్టు చెరువుల భూముల వివరాలు సేకరిస్తున్నామని, ఫిర్యాదులు అందితే చర్యలు తీసుకుంటామన్నారు.
కబ్జాకు గురవుతున్న చెరువుల పరిరక్షణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అధికారులు నిర్లక్ష్యం వీడాలి, ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. హైదరాబాద్లో చేపట్టిన హైడ్రా ప్రాజెక్టు తరహాలో nizamabadలో చేపట్టాలని ఈ ప్రాంత వాసులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, nizamabad.
రైట్, మొత్తానికి ఎక్కడ చూసినా ఒకటే అంశం తెర మీదకి వస్తోంది. కబ్జాకారుల కోరల్లోంచి ఆక్రమణకు గురైన చెరువులు కాపాడాలి అనే ప్రధాన డిమాండ్ అయితే స్థానికుల నుంచి వినిపిస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానివ్వండి, అక్రమార్కులు కానివ్వండి, ఎక్కడికక్కడ చెరువుల్ని ఆక్రమించేశారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని రకాల చెరువుల పరిధుల్ని ఆక్రమించేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఆక్రమణ నుంచి విముక్తి కల్పించండి, అక్కడ ఒక ప్రశాంత వాతావరణం క్రియేట్ చేయండి అని కూడా ప్రతి ఒక్క స్థానం నుంచి కూడా స్థానికులైతే డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. nizamabadలో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెరువుల్ని ఆక్రమణలు చేసేసి నిర్మాణాలు కూడా చేపట్టేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.